అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామి చేసిన తప్పు వల్ల బిజినెస్లో భారీ నష్టాలను చూస్తారు. కానీ మీకు వారిని కోప్పడడం వల్ల ఏమీ లాభం లేదు. వారు కావాలని చేయలేదని తెలుసుకుని క్షమాపణ అడుగుతారు. ఇతర వ్యక్తుల జోక్యానికి మీరు ఈరోజు పాల్పడకండి. మీ విషయాలు మీరు మాత్రమే చేసుకోండి. ప్రజలతో ఈరోజు సంభాషించడం కంటే మౌనంగా ఉండటమే ఉత్తమము. డబ్బు లాభం కోసం ప్రయత్నాలు విజయవంతంగా కొనసాగే అవకాశాలు ఉన్నాయి. లక్ష్యం మీద దృష్టి పెడతారు. క్రెడిట్ల గౌరవం అనేది కూడా పెరుగుతుంది. ఇక మీరు అన్ని విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉంటారు. ప్రజలతో చిక్కుకోవడం మానుకోవాలి. శుభవార్త ఎక్కడి నుండి అయినా సరే అందుతుంది. స్నేహితుల సహాయంతో పని చేయబడుతుంది. ఇక సంకేతాల పరిస్థితిని తెలుసుకోవాలి. అదృష్టానికి మద్దతు లభిస్తుంది. డబ్బు పరిస్థితి మంచిగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి నుండి మీకు మద్దతు పూర్తిగా అందుతుంది. మీకు మీ జీవిత భాగస్వామి దొరకడం అదృష్టంగా భావిస్తారు. నాయకత్వ సామర్థ్యం మరింత పెరుగుతుంది. ఆగిపోయిన పని పూర్తవుతుంది. కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. ఈరోజు ఖర్చులను నియంత్రించాలి. పని రంగంలో మీకు మెరుగుదల రావడం అనేది ప్రారంభమవుతుంది. ఈరోజు మీరు కొన్ని సంకేతాలను విస్మరించడం వల్ల ఆరోగ్యం పారవుతుంది. ఆరోగ్యం మీద పూర్తి శ్రద్ధ పెట్టాలి. సమయానికి విధులను పూర్తి చేయాలి. సిస్టమ్ ప్రకారం నిర్వహణపై పనులు చేయడం ద్వారా మీకు మేలు కలుగుతుంది. ప్రయోజనం మీ వంతు అవుతుంది. బహుమతులను ఇచ్చిపుచ్చుకుంటారు. విద్యార్థి విద్యార్థులు అయితే తమ యొక్క ప్రయత్నాలు సఫలీకృతం అవుతారు. ఊహించిన దానికంటే ఎక్కువ లాభాలు పొందుతారు. శుభ సమాచారం అందుకుంటారు. వస్త్రధారణపై పని పెరుగుతుంది. ధైర్యం కొనసాగే అవకాశాలున్నాయి. కోపాన్ని, ఆందోళన నియంత్రించుకోవాలి. సమస్యలను పరిష్కరించుకోవాలి. కోపాన్ని నియంత్రించుకోవాలి. మరి ఈరోజు ఉద్యోగం కోసం ప్రయత్నాలు జరుగుతున్న వారి కఠినమైనటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. ప్రియమైన వారికి వివాహం చేసుకోవాలనేటటువంటి కోరిక నెరవేరే అవకాశాలు ఉన్నాయి. తొందరగానే సహనంతో ముందుకు నడవండి. కెరీర్ వ్యాపారంలో తొందరపాటును మానుకోండి. పనిలో ఆకట్టుకునే విధంగా ప్రయత్నాలు జరిగిస్తారు. సక్రియం నిర్వహిస్తారు. జవాబుదారీతనం పెరుగుతుంది. అంచనాలకు అనుగుణంగా ఉంటారు. ప్రైవేటు సంస్థల విజయం సాధించబడుతుంది. లక్ష్యంపై దృష్టి ఉంటుంది. సౌకర్యవంతంగా ప్రవర్తిస్తారు. స్పష్టంగా ఉండండి. మీ యొక్క విషయాలను మీరు స్పష్టంగా తెలియజేయడం ద్వారా మాత్రమే మీకు మేలు కలుగుతుంది. లక్కీ సంఖ్య నలభై ఆరు, లక్కీ కలర్ టీల్. కనకదుర్గమాత ఆలయ దర్శనం శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.